మీకు ఏ రకం ఉప్మా అంటే ఇష్టం? ఏంటక్కో ఈ బోల్డ్ రకాలు ఉన్నట్టున్నాయి అనుకుంటున్నారా? అవునండి, నాకు తెలిసినంత వరకు ఒక 3 రకాలు. ఇదివరకు నేను ఉప్మా అంటేనే వెనక్కి వెళ్ళేదాన్ని అనమాట, చేదరించుకునేదాన్ని. అలాంటిది మా హస్బెండ్ దయ వల్ల ఉప్మా నా ఫేవరెట్ అయిపోయిందనమాట. ఓహో, అంత బాగా చేస్తావా అని. లేదండి, కొన్ని చోట్ల చేసేదే నేను తింటాను అనమాట. అయితే నాకు తెలిసిందల్లా ఒక 3 రకాల ఉప్మా. ఒకటి వరి నూక, ఒకటి బొంబాయి రవ్వ నూక, ఇంకొకటి ఇలా గోధుమ నూక. ఇది దొడ్డ రవ్వ నూక కూడా అంటారనమాట. ఇంతకీ మీకే రకం నూక అంటే ఇష్టం? ఫస్ట్ అయితే తాలింపు వేసుకొని దాంట్లో ఉల్లిపాయలు మంచిగా వేగాక నీరు వేసేసుకోవడమే. మా దగ్గర కరివేపాకు మిస్ అయింది, మీరు వేసుకోండి. నీరు బాగా మరిగాక ఈ నూక దాంట్లోకి వేసుకోండి. ఒక కప్పు నూకకి 3 కప్పులు వాటర్ పడతాయి. మంచిగా వేసుకొని ఒక 5 మినిట్స్ పెట్టేసేయండి. మూత పెట్టేసి దాంట్లోకి చట్నీ వేసుకొని తింటే ఉంటుంది. అంతే ఈ వీడియో. Bye bye.